Good morning friends. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా నినాదాలు, Slogans అడుగుతూ ఉంటారు. ఏంటి ఆ Slogans అంటే, నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. ఈ స్లోగన్ ఇచ్చింది ఎవరు? సో దాని తర్వాత చూద్దాం. నెక్స్ట్ గాంధీజీ, మన జాతిపిత. క్విట్ ఇండియా, సత్యం, అహింస నాకు దేవుడితో సమానం. Truth and non violence are equal to God. Do or die, సాధించండి లేకపోతే మరణించండి. ఇది క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఇచ్చారనమాట. క్విట్ అంటే ఇంగ్లీష్లో విడిచిపెట్టడం, క్విట్ ఇండియా, ఇండియాని విడిచిపెట్టండి. నెక్స్ట్ సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది. నెక్స్ట్ సత్యమే దైవం, మనం చేసే ప్రతి పని నిరుపేద కన్నీళ్లు తుడిచేదిగా ఉండాలి. ఇవన్నీ గాంధీ గారు ఇచ్చారు. Next Subhash Chandrabose, Netaji. First one జై హింద్, ఈరోజు కూడా మనం ఇది ఉపయోగిస్తున్నాం. చలో ఢిల్లీ, ఇది ఎప్పుడు ఇచ్చారంటే సింగపూర్ అండమాన్ నికోబార్లో సుభాష్ చంద్రబోస్ గారు ప్రొవిజనల్ గవర్నమెంట్ ఫామ్ చేశారనమాట. అప్పుడు సింగపూర్లో మన ఇండియన్ ఆర్మీ అక్కడ ఉండేది. అక్కడ నుంచి ఢిల్లీ వైపు అని చెప్పేసి చలో ఢిల్లీ, ఢిల్లీ వైపు వెళ్ళండి అని నినాదం ఇచ్చారనమాట. నెక్స్ట్ మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. Give me your blood, I will give you freedom, Subhash Chandrabose. Next సాహసించని వాడు గెలుపు సాధించలేడు. నెక్స్ట్ స్వామి వివేకానందుడు, మానవ సేవయే మాధవ సేవ, Service to humanity is service to God. Jawaharlal Nehru, ప్రతి కంటి నుంచి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యం. ఎందుకంటే ఈయన ఒకప్పుడు ప్రైమ్ మినిస్టర్ కాబట్టి ఆ టైంలో ఇచ్చారు ఇది. నెక్స్ట్ రెండు, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు, Dams are the modern day temples అని చెప్పారు. ఇది ఎప్పుడు ఏ కంటెక్స్ట్లో చెప్పారంటే మహానది మీద, ఒడిశాలో మహానది మీద హిరాకుడ్ డ్యామ్ ప్రారంభించేటప్పుడు చెప్పారనమాట. ఎందుకంటే డ్యామ్స్ ఉంటే పంటలు పండుతాయి, పంటలు పండితే అందరూ బాగుంటారు, గుడికి వెళ్ళేది కూడా అందుకోసమే కాబట్టి dams are the modern day temples. ఆరామ్ హరామ్ high, ఆరామ్ అంటే విశ్రాంతి, ఖాళీగా ఉండటం. ఆరామ్ హై, ఆరామ్ అంటే హిందీలో నుక్సాన్ అనమాట. ఈ రెండు హిందీ పదాలే. నుక్సాన్ అంటే నష్టం కలిగించడం, ఖాళీగా ఉంటే నష్టం జరుగుతుందని. సో PDF Telegram గ్రూప్లో అప్లోడ్ చేయబడుతుంది. Thank you very much. జై హింద్. Please subscribe.